Hallelujah, praise Lord. Welcome to this wonderful morning. మరి ఈ యొక్క ఉదయకాలపు వేళ అందరికీ వేళలో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నేను మీ Joshua Karravula. Hallelujah, praise Lord. మరి ఈరోజు చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నుంచి నూట నలభై ఏడవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. Welcome to hash two nought six. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే తెరవండి, లేని వాళ్ళు మీ ఆ వాక్యాన్ని శ్రద్ధగా వినగలరని ప్రభు పేరిట మరి మనవి చేసుకుంటున్నాను. ఇంతకంటే ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మరొక దినం మరొక అవకాశం మీరు మమ్మ మాకు దయచేశారు. మమ్మల్ని ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద ఉంచిన అందుకే మీకు వందనాలు. Thank you ప్రభువ, thank you lord. తండ్రి, ఈరోజు వాక్యం ద్వారా మీరు నాతో మాతో మా అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you, thank you అండాల్. అయితే చూసుకున్నట్లయితే నా ప్రియ సంగమా, నా ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట నలభై ఏడవ వచనం. తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆ భక్తుడు ఏమంటాడంటే, ఆ ప్రభువా తెల్లవారక ముందే, అంటే ఇక ఇంకొక నాలుగు ఐదు అవుతుంది అని అంటే తెల్లారుతుంది కదా, తెల్లవారక ముందే మరి వేకువనే మా చీకటితోటే లేచి మరి ప్రభువుకు మెర మొర్ర పెడతాండు తెలుసా. ఏమన్నాడంటే, ప్రభువా ఇక నువ్వే నాకు దిక్కు, ఈరోజు అంతే నన్ను కాచి కాపాడు అని మొరపెడతాండు. నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని అంటాడు. చూడండి, అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే పొద్దు పొద్దున్నే పొద్దు పొడిచే ముందే సహాయం కోసం మొరపెట్టేవాడిని అని అంటాడు. చూడండి, హల్లెలూయా. ఇప్పుడు ఈరోజు మనుషుల సహాయం కావాలా, మరి ఎవరి సహాయం కావాలి అని ఒక క్వశ్చన్ వస్తే మన భక్తుడికి దేవుని సహాయమే కావాలని ఆయనకు అర్థమైపోయింది. సో పొద్దు పొడవక ముందే, పొద్దు పొడిచే ముందే సహాయం కోసం మొరపెట్టేవాడిని, నీ వాక్ అంటే నాకు ఆశాభావం అని అంటాడు. అంటే నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, అయితే దీని యొక్క మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రచయిత ఒక మాటలు చెప్తున్నాడు, వేకువజామునే ప్రార్థన, వాక్కును ధ్యానించడము, ఈ రెండింటి కోసం ఆట మనం, నీవు నేను మనందరం విశ్వాసుల మన అందరం ఆట ఒక సమయాన్ని ఎంచుకొని దానికి కట్టుబడి ఉండడానికి ప్రయత్నించాలంటాడు. హల్లెలూయా. అంటే ఆయన చేశాడు కాబట్టి మనకు చెప్తున్నాడు. అలా చెప్తున్నాడు అని అంటే ఆయన ఎంత ఆశీర్వాదం పొంది ఉంటాడు. ఒక రకంగా ఆలోచన చేద్దామా? ఈరోజు మనం కూడా ఒక సమయాన్ని ఫిక్స్ చేసుకుందాం. పొద్దు పొద్దున్నే లేద్దాం, పొద్దు పొడవు ముందే లేద్దాం, చీకటితోటే సమయాన్ని ఫిక్స్ చేసుకుందాం, మరి ప్రార్థన చేద్దాం, ఆయన వాక్కులను ధ్యానిద్దాం, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుదాం. హల్లెలూయా. దేవుని యొక్క కృప నీకు నాకు మనందరికీ తోడుగా నిల్చును గాక. ఆమేన్. Praise Lord.